హరే కృష్ణ. ఈరోజు మన స్పెషల్ రెసిపీ వచ్చేసి ఏంటో తెలుస్తుందండి మీకు. గోధుమ పిండితో బెల్లం గవ్వలు. తమనేలు చూసారు కదా, మైదా పిండి అంటే అస్సలు వాడకూడదండి. ఎంత దూరంగా ఉంటే మైదా పిండికి అంత మంచిది మన ఆరోగ్యానికి. చాలా కెమికల్స్ వాడతారండి. కాబట్టి మనం గోధుమ పిండితో చేసుకుందామండి, చాలా టేస్టీగా ఉంటాయి. గోధుమ పిండి తీసుకురండి, అన్ని పళ్ళులో జల్లించుకుని దానిలో కొంచెం ఆయిల్ కానీ నెయ్యి కానీ వేడివేడిగా పోసుకోవాలండి. బాగా పోసుకుని కలుపుకుంటే అండి బెల్లం గవ్వలు చాలా గుల్లగా క్రిస్పీగా ఉంటాయండి. పళ్ళు గట్టిగా లేని వాళ్ళు కూడా తినేయచ్చు. అలా వేడి నూనె వేసుకోవడం వల్ల అలా ముద్దగా చేసుకుని మైదాపిండి అదే గోధుమ పిండితోటి మనం చపాతీ పిండి ఎలా చేసుకుంటామో ముద్దలాగా అలా చేసేసుకోవాలి. చేసుకుని గవ్వలు చేసే బల్ల ఉంటుంది కదండి, ఆ బల్ల మీద పెట్టేసి ఇలా అనేయడం చాలా ఈజీ. చిన్న పిల్లలు కూడా చేసేస్తారు. మీరు సండే రోజు చేసారనుకోండి, పిల్లలతో చేపించేసి వాళ్ళకి కూడా సరదాగా ఉంటుంది. చాలా సింపుల్గా ఈజీగా చేసేసుకోవచ్చండి. ఇది బాగా బాగా ఏగాలండి. ఏగిన తర్వాత మరీ హైలో పెట్టకూడదు, అలాగని మరీ సిమ్లో పెట్టకూడదు. మీడియంలో పెట్టేసి కొంచెం నిదానంగానే వేపాలండి, లేదా మధ్యలో వేగదు. మధ్యలో కూడా బాగా వేగినాయి అనుకున్న తర్వాత అవి తీసేసుకుని బెల్లంలో పాకం పెట్టుకునండి. పాకం కలిపేసుకుంటే రెడీ అయిపోతుంది. మీరు ఇలా రెడీగా పెడితే పిల్లలు బయట తిండి ఎందుకంటే తింటారో, చక్కగా చేసి పెట్టండి మీ పిల్లలకి. మీరు కూడా ట్రై చేయండి, ఎలా వచ్చిందో చెప్పండి. హరే కృష్ణ.